శ్రీ రామానంద గౌడీయ మఠంలో ఈ పండినటువంటి ఈ జామురూలు అంటారు, గులాబ్ జామ్ అంటారు, నాటిఫళ్ళు అంటారు. ఏ కాలంలో వచ్చి ఆ కాలంలో భగవంతుని నివేదన చేయాలి. స్వయంగా రాధారాణి యొక్క చేతిలో ఈ విధంగా అలంకరించి వాటికి కూడా దర్భ చేసే విధంగా ఇది ఉందన్నమాట. కృష్ణుడి యొక్క పాదాల దగ్గర చైతన్య మహాప్రభు, అదేవిధంగా సింహాసనానికి కూడా ఆ విధంగా అలంకరించి గుత్తులు గుత్తులుగా పూసినటువంటి ఈ యొక్క జామురూల్ని ఈ విధంగా అలంకరించడం జరిగింది. భగవంతునికి నివేదనే కాకుండా ఈ విధంగా అలంకరించడం వల్ల కూడా అది భక్తులు కూడా రంజింపచేస్తుంది. ఇన్ని రకాల వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ ఇచ్చినటువంటి భగవంతుడికి జై, రాధారాణికి జై, హరే కృష్ణ.